శౌర్య ఆస్తి రాసిస్తేనే పెళ్లి జరుగుతుందని చెప్పగానే ఇకప్పుడు అస్మిత తన తండ్రితో, డాడ్ ఆస్తి ఎలాగో తర్వాతైనా శౌర్య సర్కే చెందుతుంది కదా, ఇప్పుడు రాసిస్తే ఏంటి తర్వాత రాసిస్తే ఏంటి, రాసేయండి డాడ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో రాయను అని చెప్పి అస్మిత తండ్రి అంటూ ఉంటాడు. అయినా ఆస్తి రాస్తేనే పెళ్లి జరుగుతుందంటే వీడి సంబంధం నాకొద్దు, వీడికంటే బాబు లాంటి సంబంధాన్ని తీసుకొచ్చి నీ పెళ్లి జరిపిస్తాను, పద బేబీ అంటూ అస్మిత తండ్రి తనని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. డాడ్ ప్లీజ్ డాడ్ ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి అస్మిత తన తండ్రిని ఆపుతూ ఉంటుంది. ఇక శౌర్య చిటికలు వేస్తూ, హలో, బాబు లాంటి సంబంధాన్ని తీసుకొచ్చి పెళ్లి చేస్తారా? మీ డాటర్ కడుపులో ఉన్న బేబీకి నేనే బాబునన్న విషయం మీరు మర్చిపోయారనుకుంటా, అందుకే మీరు నాకు ఆస్తి రాసివ్వాల్సిందే, ఈ పెళ్లి జరిపించాల్సిందే, మీకు వేరే ఆప్షన్ లేదు అని చెప్పి శౌర్య అంటాడు. ఇక అప్పుడు అస్మిత తండ్రి నవ్వుతూ, రే నీ వల్ల నా కూతురు తల్లవ్వడం కాదు, ఇప్పటి వరకు నా కూతురు చేతిలో నువ్వే ఫూల్ అయ్యావు అని చెప్పి అస్మిత తండ్రి అంటూ ఉంటాడు. ఇక దాంతో శౌర్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ఆద్య పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఒక చోట నిలబడి అస్మిత తండ్రి మాటలు వింటూ ఉంటుంది. మొదటి నుండి నువ్వన్నా నీ ప్రేయసి రామలక్ష్మణ నా కూతురికి అస్సలు ఇష్టం ఉండదు, మీరిద్దరూ అంటే తనకి కోపం ద్వేషం. ఒకసారి కాలేజ్లో రామలక్ష్మి నా కూతురు మీద చేయి చేసుకుందనే కోపంతో ఆ రామలక్ష్మి బతుకు మీద ఎలాగైనా సరే దెబ్బ కొట్టాలని అనుకుంది. అందుకే మీ ఇద్దరి మధ్య చిచ్చు పెట్టింది. డైమండ్ నెక్లెస్తో గేమ్ స్టార్ట్ చేసింది. ఆ డైమండ్ నెక్లెస్ని అడ్డం పెట్టుకుని నేను గెస్ట్ హౌస్కి రప్పించింది. నీ నోటితోనే నా కూతురు బెస్ట్ ప్లేయర్ అని చెప్పించింది. ఆ తర్వాత నువ్వు తాగే కూల్ డ్రింక్లో స్లేవ్ డ్రగ్ కలిపింది. ఆ డ్రగ్ తాగితే ఎవరైనా డాన్ లాంటి వాళ్ళైనా డాగ్ లాగా చెప్పింది చేస్తారు. అలా నువ్వు నా కూతురు చెప్పిందల్లా చేశావు. ఆ రోజు రాత్రి గెస్ట్ హౌస్లో నీ పక్కన పడుకున్నట్టుగా నా కూతురు నటించింది. ఇక దానివల్ల రామలక్ష్మి మీ ఇద్దరిని అపార్థం చేసుకుంది. అప్పటికి రామలక్ష్మి నువ్వు పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. అందుకే నా కూతురు తల్లి కాబోతున్నానని నాటకం ఆడింది. రామలక్ష్మిని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావని అడవికొచ్చి నిన్ను చంపాలని చూసింది. ఆ ప్రయత్నంలోనే అనుకోకుండా ఊబిలో పడిపోయింది. నువ్వు నీ మీద కేసు అవుతుందని దీన్ని కాపాడావు, కానీ ఇది నువ్వు కాపాడావన్న కృతజ్ఞతతో నీ ప్రేమలో పడిపోయింది. ఈ పిచ్చిది నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిందని చెప్పి అస్మిత తండ్రి నిజాలన్నీ కూడా బయట పెడుతూ ఉంటాడు. డాడ్ ఇక చాలు ఆపండి అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. ఇక తర్వాత అస్మిత శౌర్య చేతులు పట్టుకొని, సార్ మా డాడ్ చెప్పినవన్నీ కూడా వదిలేయండి, ఇప్పటి వరకు అవన్నీ నేను చేసుండొచ్చు, కానీ నిజానికి ఇప్పుడు నా మనసులో మీరే ఉన్నారు, నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, పదండి సార్ పెళ్లి చేసుకుందామని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. ఇక దాంతో శౌర్య ఒక్కసారిగా అస్మిత చెంప పగలగొడతాడు.
ఇప్పటి వరకు నేను ఈ పెళ్లి నాటకం ఆడిందే మీ నోటి వెంట నిజాలన్నీ కూడా చెప్పించడానికి అని శౌర్య అనడంతో అస్మిత ఒక్కసారిగా షాక్ అవుతుంది. రామలక్ష్మిది నాది జన్మ జన్మల బంధం, ఎన్ని జన్మలైనా సరే నేను రామలక్ష్మిని ప్రేమిస్తూనే ఉంటాను, తనని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి శౌర్య అస్మితకి బుద్ధి చెబుతూ ఉంటాడు. ఇక ఆద్య సార్ అంటూ శౌర్య దగ్గరికి వస్తుంది. నువ్వెప్పుడు వచ్చావు ఆద్య అని చెప్పి శౌర్య అడుగుతాడు. ఎప్పుడైతే అస్మిత తండ్రి వాళ్ళు చేసిన కుట్రలని బయట పెడుతున్నాడో అప్పుడే వచ్చాను సార్ అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. కానీ రామలక్ష్మి ఇప్పటికీ మిమ్మల్ని అపార్థమే చేసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే, అవును ఆద్య అని చెప్పి శౌర్య అందుకే సాక్ష్యం చూపించడానికి ఇక్కడ జరుగుతుందంతా కూడా వీడియో తీయించాను అంటూ తన ఫ్రెండ్ అయిన రాజుని పిలుస్తాడు. రాజు మొత్తం వీడియో తీసావు కదా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటే, మొత్తం తీశాను శౌర్య, నువ్వు మండపానికి వచ్చిన దగ్గర నుండి జరిగిందంతా కూడా రికార్డ్ అయింది అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. పదండి సార్, అవతల రామలక్ష్మి పెళ్లి జరుగుతుంది, దీని సంగతి తర్వాత చూడొచ్చు అని చెప్పి ఆద్య అంటూ ఉంటే, అవును మనం త్వరగా వెళ్ళి ఆ పెళ్ళి ఆపాలి అంటూ శౌర్య ఆద్య ఇద్దరు కలిసి రామలక్ష్మి పెళ్లి జరుగుతున్న మండపానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక ఆద్యను కిడ్నాప్ చేయడానికి బయట ప్రభాస్ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇదేంటి ఈ ఆద్య పక్కన ఉంది ఎవరు అని చెప్పి శేషు అడుగుతూ ఉంటే, రామలక్ష్మిని లవ్ చేసిన వాడు వీడిని తీసుకెళ్ళి పెళ్ళి ఆపడం కోసం ఆ గుడి నుండి ఈ గుడికి వచ్చింది అని చెప్పి ప్రభాస్ అంటూ ఉంటాడు. తర్వాత శౌర్య ఆద్య ఇద్దరు కూడా కారులో మండపానికి వస్తూ ఉంటే ప్రభాస్ వాళ్ళ మనుషులు తనని ఫాలో అవుతూ ఉంటారు. ఇక కరెక్ట్గా శ్రీను రామలక్ష్మి మెడలో తాళి కట్టే టైంకి అక్కడికి ఆద్య వచ్చి ఆపండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పద్మ ఆద్య మీద నిందలు వేస్తూ, ఎందుకే ఈ పెళ్లి ఆపాలనుకుంటున్నావు, నా కొడుకుని పెళ్లి చేసుకోవడానికి ఎత్తుగడ వేసావు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు శౌర్య సార్తో రామలక్ష్మి పెళ్లి జరగాలని ఈ పెళ్లిని ఆపుతున్నాను అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. చూసావా అన్నయ్య, ఇది ఎంత తెలివి కలదో, ఈ పెళ్లి చెడగొడుతున్నాను అనకుండా వీడికి పెళ్లి కొడుకు గెటప్ వేయించి కావాలని ఇక్కడికి తీసుకుని వచ్చింది అని చెప్పి పద్మ ఆద్య మీద నిందలు వేస్తూ ఉంటుంది. ప్లీజ్ ఒక్క నిమిషం ఆగుతావా అత్తయ్య, నీ కాళ్ళు పట్టుకుంటాను, నిజమేంటో చెప్పనివ్వు అని ఆద్య అంటూ ఉంటే, అమ్మ ఆద్య ఏం జరిగిందో చెప్పమ్మా అని రఘురామ్ అడుగుతూ ఉంటాడు. దాంతో ఆద్య అస్మిత రామలక్ష్మి శౌర్యల విషయంలో చేసిన కుట్రనంతా కూడా చెప్పి ఆ వీడియోని చూపించి ఇక రామలక్ష్మి శౌర్యల పెళ్లి జరిగేలాగా చేస్తుంది. ఇక నిజం తెలుసుకున్న రామలక్ష్మి ఆనందంగా శౌర్యని హగ్ చేసుకుంటుంది, శౌర్యకు క్షమాపణ చెబుతుంది. ఇక రఘురామ్ కూడా నిజం తెలుసుకుని శౌర్య చేతికి తాళిస్తాడు. ఇక శౌర్య రామలక్ష్మి మెడలో తాళి కట్టేస్తాడు. ఆ విధంగా శౌర్య రామలక్ష్మిల పెళ్ళి అయితే జరిగిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.